మిత్రులారా, నేను చెప్పే ఈ అంశాన్ని కొంచెం గుండె నిబ్బరంగా చేసుకొని వినండి. ఎందుకోసం అంటే మనకి ఇలాంటి అంశాల మీద మస్తు ఇంట్రెస్ట్ ఉంటుంది కదా గ్రామ ఎన్నికల పైన. అయితే మనకు ఇప్పుడు లేనట్లే కూడా తెలుస్తుంది. ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే వచ్చే అవకాశం ఉండటం తెలుస్తుంది. అయితే ఎవరైతే మొదటగా మా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మీరు తక్షణం చేయవలసిన పని ఇది ఒకటే. అయితే ఎందుకోసం లేవంటే నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత సర్పంచ్ అంటే గ్రామ ఎన్నికలకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. జనవరి ముప్పై ఒకటి తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు సర్పంచుల యొక్క పదవీ కాలం అయిపోతుంది అని కూడా తెలుస్తుంది. అయితే మరి ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దానిపైన దృష్టి కేంద్రీకరణ చేసి ప్రత్యేక అధికారి పాలన పైన కూడా గ్రామ సచివాలయం కూడా కొనసాగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశం ఏందో స్థానికంగా మనం గలిలో ఉంటాం కాబట్టి అందరికంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకోసం ఈ అంశాన్ని మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. వచ్చే నెలలో ప్రస్తుత పంచాయతీ పాలక వర్గాల పదవీ కాలం మిగిలినుంది. గడువులోగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించేనా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఎన్నికల నిర్వహణ సిబ్బంది వివరాలను పీపోల్ పోర్టల్ నమోదు చేసిన ప్రక్రియ మాత్రం కొనసాగుతుంది. అయితే ఎన్నికల నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయంపై ఆధారపడి ఉంది. నాలుగైదు నెలల్లో రానున్న లోక్సభ ఎన్నికల దృష్ట్యా వాటి తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనే తలంపులతో సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. గడుపులోగా ఎన్నికలు నిర్వహించ నిర్వహించకుంటే జిల్లాలో ఐదు వందల అరవై ఆరు పంచాయతీ ప్రత్యేక అధికారుల పాలన రానుంది. అంటే ఐదు వేలు అంటే సారీ ఐదు వేలు కాదండి, ఐదు ఐదు వందల అరవై ఆరు గ్రామ పంచాయతీలో ప్రత్యేక అధికారుల పాలన కూడా రానుందని కూడా తెలుస్తుంది మిత్రులారా. గడువులోపు నిర్ణయించాలని కూడా ఎంపీ ఎలక్షన్లోకి పోవాలని కూడా రాష్ట్ర సర్కారు తెలుస్తుంది. రాష్ట్ర సర్కారు ఆదేశం మేరకు గడువు కాలం అయిపోయేలోపు నిర్వహిస్తే నిర్వహించవచ్చు, లేకపోతే లేదు. మొత్తం మీద మనకు ఎంపీ పైన దృష్టి ఉన్నట్టు తెలుస్తుంది. స్పష్టత లేకపోయినా కొనసాగుతున్న నిర్వహణ ప్రక్రియ లోక్సభ పోరు తర్వాత నిర్వహించే అవకాశం. సిట్టింగ్ ఆశ ఊహలో కొనసాగుతున్న ఉత్కంఠ. సర్పంచ్ పదవీ కాలం ముగిశాక ప్రత్యేక పాలన. మనం ఒక ఒకసారి అంశాన్ని ఒకసారి మనం చూద్దాం. ఎందుకోసం అంటే ఇలాంటి అంశాల మీద మనకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అందుకోసం ఈ అంశాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. గడుపులో ఒక పంచాయతీ ఎన్నికలు నిర్వహించే అవకాశాలు కనిపించడం లేదు. ఒకవైపు పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాగా మరోవైపు లోక్సభ ఆ ఎన్నికలకు సిద్ధం కావాలంటూ కేంద్ర ఎన్నికల సంఘం నుంచి అధికారులకు ఆదేశాలు వచ్చాయి. పంచాయతీ ఎన్నికల నిర్వహణకు సంబంధిత అధికారులు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు, బాలెట్ బాక్సులు లభ్యత తదితర అంశాలపై దృష్టి సారించారు. పంచాయతీ ఎన్నికల నిర్వహణ రిజర్వేషన్లపై స్పష్టత లేకపోయినా రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికలకు ఏర్పాటు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని కలెక్టర్ పంచాయతీ అధికారులు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు రిజర్వేషన్ మెయిన్ ఇలా దెబ్బపడడానికి కారణం ఏంటంటే రిజర్వేషన్ ఎందుకోసం అంటే బీసీ రిజర్వేషన్ కూడా పెంపొందిస్తామని ఎన్నికలు హామీలో ఇచ్చారు కదా, హామీలు కూడా ఆ హామీని నెరవేర్చాలని ఒక సంకల్పంతో ఉన్నట్టు తెలుస్తుంది. దానిపైన కూడా స్పష్ట రాకపోవడంతో ఇక్కడ సంసిద్ధత ఉన్నట్టు తెలుస్తున్నట్టు కూడా తెలుస్తుంది.
ఎన్నికల నిర్వహణకు అవసరమైన సిబ్బంది వివరాలతో వివరాలను టీ పోల్ పోర్టులో నమోదు చేసి ప్రక్రియ కొనసాగుతుంది. రెండు వేల పంతొమ్మిది జనవరి మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరిగాయి. కాగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలని ఆదేశిస్తే ఈసారి కూడా మూడు మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. జిల్లాలో పంచాయతీ ఎన్నికలకు ఎన్ని బ్యాలెట్ బాక్సులు అవసరం, ప్రస్తుతం అందుబాటులో ఉన్న బాక్సులు ఇంకా ఎన్ని అవసరం తదితర సమాచార సేకరణలో జిల్లా పంచాయతీ శాఖ నిమగ్నమైంది. ఇదే సమయంలో లోక్సభ ఎన్నికలకు జిల్లా అధికార యంత్రాంగం అవసరమైన కసరత్తు ప్రారంభించి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నాటికి పద్దెనిమిది ఏళ్ళు నిండే యువతి యువకులు ఓటర్లుగా నమోదు చేసే ప్రక్రియ ఇటీవల ప్రారంభమైంది. ఓటర్లు తమ ఓటు హక్కును మరింత సౌకర్యవంతంగా లోక్సభ ఎన్నికల్లో వినియోగించుకునే విధంగా అధికారులు కసరత్తు ప్రారంభించారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పోలింగ్ కేంద్రాల్లో సౌకర్యాలు లేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఓటు హక్కు వినియోగించుకోవడంలో ఓటర్లు ఎక్కడైనా ఇబ్బందులు పడ్డారా అనే అంశంపై ఉత్కన్ ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే అలాంటివి లోక్సభ ఎన్నికల్లో పునరావృతం కాకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులు భావిస్తున్నారు. పంచాయతీ ఎన్నికల్లో ప్రక్రియతో పోలిస్తే లోక్సభ ఎన్నికల నిర్వహణ ప్రక్రియ వేగం పుంజుకుంది. లోక్సభ ఎన్నికల తర్వాతే పంచాయతీ ఎన్నికలు పెడతారనే అభిప్రాయం అత్యధికుల్లో అత్యధికుల్లో వ్యక్తమవుతుంది. అయితే ఇందులో ఉన్నటువంటి అంశం ఏంటంటే, గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి అంశాలు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఆ ఇబ్బందులను నెక్స్ట్ ఈ ఎంపీ ఎలక్షన్లో ఇబ్బందులు కాకుండా సరైనటువంటి చర్యలు తీసుకోవాలని, ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలకు నిండిన వారిని వారు కూడా ఓటు హక్కును ఈ ఎంపీ ఎలక్షన్లో వినియోగించుకోవాలని, దానికి తగినటువంటి సిబ్బంది ఇప్పుడు మనకు ప్రారంభమైంది. ఆల్రెడీ కొత్తగా ఓటు నమోదు ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఈ నెల అంటే జనవరి ఎనిమిది వరకు కూడా అవకాశం ఉంది. ఎవరైతే కొత్తగా పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఉన్నారో వారు ఎవరైనా సరే ఓటు హక్కును మీరు నమోదు చేసుకుని మిత్రులు తక్షణం అంటే ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా ఒక ప్రజాస్వామ్యంలో ఈ ప్రజాస్వామ్యాన్ని ఏర్పరచాలంటే కేవలము మన ఒక్క ఓటుతోటి సాధ్యమవుతుంది. కేవలం మన ఒక్క ఓటుతోటి ప్రజాస్వామ్యాన్ని ఏర్పరుస్తామని గుర్తుంచుకోవాలి. పంచాయతీ ఎన్నికలపైన నెలకొన్న అయోమయం. గతంలో పంచాయతీలకు ఐదేళ్లకోసారి తాజా రిజర్వేషన్ ప్రకటించి ఎన్నికలు నిర్వహించేవారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చట్ట సవరణ చేసి స్థానిక సంస్థల రిజర్వేషన్ కాల పరిమితి ప్రతి పదేళ్లకోసారి సవరించాలని నిర్ణయించింది. దీంతో ఒకసారి రిజర్వేషన్ ప్రకటిస్తే సదరు కేటా కేటగిరీ వారు రెండుసార్లు పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఈ నిబంధనల ప్రకారం అయితే గత ఎన్నికల్లో పంచాయతీలకు కేటాయించిన రిజర్వేషన్లు ఈసారి అమలు చేయాలి. అయితే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఐదేళ్ల కిందట ఖరారు చేసిన రిజర్వేషన్లను అదే విధంగా కొనసాగిస్తారా లేక కొత్తగా కేటాయిస్తారా అనేది తేలాల్సి ఉంది. అయితే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా బీఆర్ఎస్ ప్రభుత్వం వారికి కొత్త చట్టం సవరణ చేయడం జరిగింది. గ్రామ పంచాయతీలో పది సంవత్సరాలు కొనసాగించిన అంటే ఒకటే రిజర్వేషన్ ప్రక్రియ కూడా రావడం జరిగింది. అయితే కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అదే అదే ప్రక్రియను ముందుకు సాగిస్తుందా లేకపోతే మారుస్తుందా, ఏదేమైనా ఒక క్వశ్చన్ మార్క్లో కూడా ఉన్నట్టు తెలుస్తుంది మిత్రులారా. లేక కొత్తగా కేటాయిస్తారా అనేది తేలాల్సి ఉంది. పంచాయతీ ప్రస్తుత పాలక వర్గ వర్గాల పదవి కాలం ఫిబ్రవరి ఒకటో తేదీ ముగుస్తుంది. పంచాయతీ ఎన్నికల నిర్వహణ సంబంధించిన కసరత్తు ప్రారంభమైన ఇప్పటి వరకు రిజర్వేషన్ల అంశం మాత్రం తేల్చలేదు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకా స్పందించలేదు. లోక్సభ ఎన్నికల ప్రక్రియ సైతం ప్రారంభం కావడంతో పంచాయతీ ఎన్నికలపైన సందిగ్ధం నెలకొంది. గత ఎన్నికల జిల్లాలో పంచాయతీలో మెజార్టీ స్థానాలు మహిళలకు రిజర్వే రిజర్వ్ అయ్యాయి. స్థానిక సంస్థల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ చేయడంతో జిల్లాలో జిల్లాలోని ఐదు వందల అరవై ఆరు పంచాయతీలో సగం పంచాయతీలు మహిళలకు రిజర్వ్ చేశారు. అన్ని స్థానాల్లో అంటే ఐదు వందల అరవై ఆరు పంచాయతీలు అనేది వికారాబాద్కి సంబంధించిందండి, వికారాబాద్ మేడ్చల్కి సంబంధించింది. పంచాయతీలో సగం పంచాయతీలు మహిళలకు రిజర్వేషన్ చేశారు. అన్ని స్థానాల్లో మహిళలకు సగం రిజర్వేషన్ రెండు వేల పదకొండు జనాభా పరిగణనలోకి తీసుకొని ఎస్సీ ఎస్టీ ఎస్సీలకు రిజర్వేషన్ నిర్ధారించారు. బీసీలకు మాత్రం యాభై శాతం కోట మించరాదన్న గత ప్రభుత్వం నిర్ణయానికి అనుకూలంగా వీరికి సర్పంచ్ పదవులు రిజర్వ్ చేశారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ యాభై శాతానికి మించరాదని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో సమయంలో అప్పటి ప్రభుత్వం చట్ట సవరణ చేసి రిజర్వేషన్లు గడుపును పునరుద్ధరణ పెంచి వివిధ వర్గాలకు రిజర్వేషన్ ఖరారు చేసింది. గత ఎన్నికల ముందు చేపట్టిన ఈ సవరణ ప్రకారం ఈసారి నిర్వహించే పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లు అమలు చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ మార్పుతో రిజర్వేషన్ల అంశం తిరిగి తెరపైకి వచ్చింది. గత రిజర్వేషన్ యథావిధిగా కొనసాగిస్తే ప్రస్తుత సర్పంచ్లు తిరిగి పోటీపడే అవకాశం ఉంటుంది. లేదంటే బీసీ జనగణన చేపట్టిన తర్వాతే మళ్ళీ రిజర్వేషన్ ఖరారు చేయాలని, అంతకుముందు రిజర్వేషన్పై గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో మార్పు చేయాలంటే చట్ట సవరణ తప్పనిసరి. ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు ప్రస్తుతం ఉన్న గడుపు సరిపోదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల తర్వాతే పంచాయతీ ఎన్నికల జరుగుతాయనే సంకేతాలు వెలువడుతున్నాయి. అయితే మిత్రులారా, ఇక్కడ తెలియవలసినటువంటి అంశం ఏంటంటే బీసీ జనగణన చేయాలని కూడా వాళ్ళు అప్పటి సంది కూడా కొట్లాడుతున్నారు. ఒకవేళ కూడా ఇదే రిజర్వేషన్ కొనసాగిస్తే ఇప్పుడు ఉన్నటువంటి వారు కూడా మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉంది. మరి ఎంతవరకు ఏదైనా మార్పులు వస్తాయా లేకపోతే ఏంది మొత్తం మీద చూసుకున్నట్టయితే ఆ ఎంపీ ఎలక్షన్స్ తర్వాతనే గ్రామ గ్రామ సర్పంచ్ ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉంటూ ఉన్నట్టు తెలుస్తుంది మిత్రులారా. మరి చూడాలి ఇది ఎంత మేరకు ఏ మేరకు అయితే అంటే మొత్తం మీద చూసుకున్నట్టయితే పంచాయతీ ఎన్నికలు అంటే ఎంపీ ఎన్నికలు అయిపోయిన తర్వాతే పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తారు అన్నట్టు కూడా తెలుస్తుంది. కేవలము ఆ వికారాబాద్ మేడ్చల్ జిల్లా మాత్రమే అని మీరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి మిత్రులారా. మరో అంశం పైన మీ ముందు ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మా యూట్యూబ్ ఛానల్ని.